ఆంజనేయ స్వామిని ఒక రూపంలో నిన్ చాలా విశిష్ట గల టెంపుల్.
హలో అందరికీ, welcome to yuj. ఇప్పుడైతే నేను జగద్గిరి గుట్ట పైన ఉన్నాను. ఈ ప్లేస్కి వస్తే చాలా టెంపుల్స్ని దర్శించుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అనంటే ఈ జగద్గిరి గుట్టని దేవుళ్ళ పుట్ట అని చెప్పాలి. ఈ ఆలయము జగద్గిరి గుట్టలోని అంజయ్య నగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయానికి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి మనకి రాజస్థాన్లో ఎలా ఉంటారో అలా దర్శనమిస్తున్నారు. ఈ సాలాసర్ హనుమాన్ జనకళ్యాణ్ చారిటబుల్ ట్రస్ట్ ఈ దివ్య ఆలయాన్ని నిర్వహిస్తోంది. ఈ గుడి రాజస్థాన్ salasar hanuman temple ప్రతిరూపంగా కట్టారు అని చెప్పాలి.
salasar hanuman mandir का कार्य दो हज़ार सात में प्रारंभ हुआ। पूरी तरीके से बन के ये मंदिर दो हज़ार ग्यारह में तैयार हो गया। इसकी प्राण प्रतिष्ठा चौदह फरवरी दो हज़ार ग्यारह में हुई। दक्षिण भारत में और अपने हैदराबाद में स्थापित salasar hanuman mandir ये पहला हनुमान मंदिर है, जो कि एक अद्भुत मंदिर है। इस मंदिर में विराजमान अभय अंजनेय स्वामी, सालासर स्वामी, द्वादश ज्योतिर्लिंग, माँ भगवती दुर्गा विराजमान हैं, जिनके दर्शन के लिए प्रत्येक दिन सैकड़ों की संख्या में भक्त आते हैं और सभी प्रकार की मनोकामनाएं सालासर बालाजी पूरी करते हैं।
సో జగద్గిరి గుట్ట పైన హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఈ Hanuman temple అయితే చాలా ఫేమస్ అన్నమాట, చాలా విశిష్ట గల టెంపుల్. ఎందుకు అని అంటే మనం ఆంజనేయ స్వామిని ఒక రూపంలో నించున్న రూపంలో మనం చూస్తూ ఉంటాము. సో ఇక్కడ ఏంటంటే salasar hanuman temple అన్నమాట. ఇది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము హనుమాన్ ఏ రూపంలో దర్శనం ఇస్తున్నారో మనకి. సో వీలైతే పూజారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఈ టెంపుల్ విశిష్టత ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, ఎక్కడ చూసుండరు, ఈ టెంపుల్లోనే మనం ఇలా చూస్తున్నాము. సో ముందు మనకి తాబేలు విష్ణు అవతారం అంట. సో ఏంటి ఈ వాస్తు కోసం ఇలా ఇక్కడ పెట్టారంట. సో ఇక లోపల చూసుకుంటే మనకి రాధాకృష్ణుడు, సీతారాముల వారు, ఆంజనేయ స్వామి మనకి ఇలా కనిపిస్తున్నారు.
चौदह फरवरी दो हज़ार ग्यारह श्री सालासर बालाजी का स्थापना दिवस है और इसके अलावा हनुमान जयंती मनाई जाती है, शिवरात्रि मनाई जाती है, नवरात्रि भी मनाई जाती है और बड़े बड़े दूर से भक्त लोग आते हैं। राजस्थान में सालासर बालाजी का हनुमान जी का मंदिर है। सभी लोग आकर के यहाँ पे पूजा अर्चना करते हैं। ज़्यादा से ज़्यादा लोग शनिवार मंगलवार और संडे को आते हैं और चार अन्नदान होते हैं, अमावस्या और पूनम, शनिवार और मंगलवार। बड़े बड़े श्रद्धालु लोग आते हैं, यहाँ पे दर्शन करते हैं। पंडित प्रदीप कुमार मिश्रा, श्री salasar hanuman mandir, Jagadgiri Gutta, Salasar Balaji, Hyderabad. जय श्री राम।
ఈ గుడిని చూడండి, చాలా బాగుంది. అసలు ఎంత స్పేషియస్ గా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ గుడిని చూస్తే. ఇక్కడ వ్యూ అయితే పైనుంచి కిందకు చూస్తే చాలా అందంగా ఇల్లులన్నీ చిన్న చిన్న కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంది పైనుంచి చూస్తుంటే. ఇక్కడ పక్కనే శివుడి గుడి కూడా ఉంది. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించారు. నంది చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎక్కడైనా నందిని చూస్తే మనం ఒకటే విధంగా కనిపిస్తుంది, ఇక్కడైతే చాలా స్పెషల్ గా ఉందని చెప్పాలి. పక్కనే అమ్మవారిని ప్రతిష్ఠించారు. చాలా అందంగా ఉంది చూస్తే, అలా చూడాలనిపిస్తూనే ఉంది అమ్మవారిని. ఎత్తైన కొండల పై నుంచి ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది చూస్తుంటే. లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఉంది, చూడండి. వీలైతే subscribe, like, share, comment YouTube channel.